దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలం ప్రార్థన చేసుకున్నారా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వీలైనంత వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి వాగ్దానాలను. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. 145 కీర్తనలు 19 వచనం. తన యందు భయభక్తి గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ఆమేన్, హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదండి. తన యందు భయభక్తులు గలవారి కోరిక అంటే ఈరోజు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి కోరిక అంటే ఈ పిచ్చి పిచ్చి కోరికలు కాదు, కానీ మంచి కోరికలు. అంటే మంచిగా ఇల్లు కట్టుకోవడం, లేదా ఒక వస్తువులు కొనడం, లేదా ఉద్యోగం రావడం, గర్భఫలం, ఇవన్నీ మంచి కోరికలు అండి. ఇవి కోరుకున్నప్పుడు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, కొంతమంది జీవితాల్లో భక్తి ఉంటే భయం ఉండదండి, భయం ఉంటే భక్తి ఉండదు. కానీ నీతిమంతుల జీవితాల్లో భయము భక్తి కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రతి కోరిక వాళ్ళు ఆశించినదంతా వాళ్ళకి దేవుడు ఇస్తాడండి. హల్లెలూయా. ఒకవేళ తల్లిదండ్రి ఈరోజు ఏ కోరిక కోరుకుంటున్నావు, నీ బిడ్డలకి వివాహం కావాలని ఆశపడుతున్నావా, నువ్వు భక్తి గల వాడవైతే, భక్తి గల దానవైతే తప్పకుండా నీ కోరిక నెరవేరుస్తాడు దేవుడు. హల్లెలూయా. ఒకవేళ ఉద్యోగం లేదని బాధతో చింతతో వేదన పడుతున్నావా, తప్పకుండా భయభక్తులు కలిగి ఉండు, దేవుడు నీ కోరిక నెరవేరుస్తాడు. గర్భఫలం లేదని ఏడుస్తున్నావా సహోదరి, నీ గర్భాన్ని తెరవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, ఆయన కోరిక యావత్తును ప్రతి అవసరతను తీరుస్తాడు. ఒకవేళ ప్రియ బిడ్డ ఈరోజు చనిపోతే బాగుండు, ఎందుకు బ్రతకాలని నా జీవితం మీద ఆశ వదులుకుంటున్నావా, దేవుడి కొరకు నువ్వు బ్రతుకు, తప్పకుండా నీ ప్రతి అవసరతను దేవుడు తీరుస్తాడండి. ఈరోజు ఎంతోమంది చూస్తున్నాం కదా, కోరిక తీరలేదని, లేదా అడిగింది లేదని, ఇవ్వలేదని దేవుడి మీద అలిగిన వాళ్ళే ఉన్నారండి. ఒకవేళ చెప్పి చెప్పి ఎన్నిసార్లు అదే కోరుకున్నా కూడా దేవుడు చేయలేదని ఎంతోమంది దేవుడి మీదే అలిగి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. చర్చికి పోకుండా పోయే వాళ్ళు కూడా ఉన్నారు, ప్రార్థన సరిగ్గా చేయని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి భక్తిహీనులుగా మనం ఉండకుండా ఏది చేసినా దేవుడు మేలే చేస్తాడు. ఒకవేళ ఆలస్యం అవుతుందా, లేదా నీ కుటుంబ విషయంలో, లేదా ఇల్లు విషయంలో ఆలస్యం అవుతుందా, భయపడద్దు. ఉద్యోగ విషయంలో ఆలస్యం అవుతుందా, భయపడద్దు. దేవుడు ఏం చేసినా ఒక ఉన్నతమైన స్థితిలో నేను మిమ్మల్ని ఉంచుతాడండి. గొప్పగా ఆయన ఏం చేసినా గొప్ప కార్యం నీ జీవితంలో చేస్తాడండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈరోజు ఉదయకాలం నైనా ఎవరైతే వింటున్నారో ప్రతి ఒక్కరు తండ్రి నీ యందు భయభక్తులు కలిగి ఉండగా, భయము భక్తి కలిగి నీ యందు జీవిస్తుండగా ప్రతి ఒక్కరు కోరిక నెరవేర్చు తండ్రి. ఎవరైతే ఉద్యోగం లేదో ఉద్యోగం ఆశిస్తుంటే వాళ్ళ కోరిక నెరవేర్చునైనా. ఎవరైతే గర్భఫలము అయా ప్రతి సమస్యలు బిడ్డలు మారాలా, ఉద్యోగం కొరకు, వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నారు, ప్రతి కోరికను నెరవేర్చు తండ్రి యేసయ్యా. ఇదిగో ఎవరైతేనైనా మంచాన పడినారు ప్రతి ఒక్కరిని స్వస్థపరచునైనా. ఎవరైతే ఈరోజు తండ్రి మ్యారేజ్ డే, బర్త్డే చేసుకుని ప్రతి ఒక్కరిని దీవించు ప్రభా. వివాహం కాని బిడ్డలకు వివాహం జరిగించండి. ఎవరైతేనైనా ప్రతిరోజు నీతో మొరపెడుతున్నారో, ఏ విషయం బట్టి మొరపెడుతున్నారో అది కూడా త్వరలో జరుగునుగాకనైనా. ప్రతి ఒక్కరి జీవితంలో చీకటి పోవునుగాకనైనా అయా నీ వెలుగుతో నింపండి అయ్యా. ఎవరైతేనైనా ఈరోజు తండ్రి గర్భఫలాన్ని దయచేయమని, ఈరోజు నీ వాగ్దానం ప్రతి వినే ప్రతి బిడ్డల్ని దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise lord.